హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో కమ్మనైనటువంటి ukkarai స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏదైనా పండగలప్పుడు కానీ లేదంటే ఏదైనా sweet తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ukkarai స్వీట్ని తయారు చేసుకొని తినండి, ఎంతో కమ్మగా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ sweet తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే ఒక కప్పు దాకా పెసరపప్పుని యాడ్ చేసుకోండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత పెసరపప్పుని లైట్గా వేపుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పెసరపప్పుని వేయించండి. ఒక పది పదిహేను నిమిషాల దాకా పెసరపప్పుని లో ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే పెసరపప్పు త్వరగా మాడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లాన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేయండి. బెల్లం ఏమి పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నటువంటి పెసరపప్పుని ఒక కుక్కర్లోకి తీసుకోండి. ఇందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఈ కప్తో పెసరపప్పుని తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో వాటర్ని తీసుకున్నానండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఉడికించండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో నుంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కలిపి చూడండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెసరపప్పు చక్కగా ఉడికి ఉంటుంది. ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక పావు కప్పు దాకా గీని యాడ్ చేసుకోండి. ఈ స్వీట్లోకి ఎంత గీ యాడ్ చేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. గీ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకొని ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. జీడిపప్పులు మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంచారంటే త్వరగా మాడిపోతాయి. కిస్మిస్ వేయించుకున్న తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ అంటే మనము ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ అని కూడా పిలుస్తారు కదా, ఆ రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వ వేగి కొంచెం కలర్ చేంజ్ అవుతున్న సమయంలో ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పెసరపప్పుని యాడ్ చేసుకోండి.
పెసరపప్పు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ సమయంలోనే మనం బెల్లం పాకాన్ని తయారు చేసుకున్నాం కదండి, ఆ పాకాన్ని ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకొని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. బెల్లం పాకాన్ని ఇలా వడకట్టుకోవడం వల్ల ఏమన్నా పీచు ఉంటే పోతుందండి. బెల్లం సిరప్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఈ సమయంలోనే ఇందులోకి ఇంకొక పావు కప్పు దాకా గీని యాడ్ చేసుకొని మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నటువంటి కాజు అలాగే కిస్మిస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. నేను ముందుగా మీకు చెప్పినట్లుగా ఈ sweet తయారీలోకి మనం ఎంత గీని యాడ్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుతో చేసినటువంటి ఈ స్వీట్లోకి ముప్పావు కప్పు దాకా గీని యాడ్ చేసుకున్నానండి. నెయ్యి వద్దనుకునే వాళ్ళు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే సగం నెయ్యి సగం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, స్వీట్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కువ చిక్కగా చేసేసుకున్నారంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా ఎంతో కమ్మనైనటువంటి ukkarai sweet తయారైపోయింది. ఈసారి మీకేమైనా తీయగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా కొన్ని పదార్థాలతో ఈ స్వీట్ని తయారు చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ప్రసాదాలుగా పెట్టాలనుకున్నప్పుడు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.